ఈ హనుమద్గిరి లక్ష్మీ నరసింహ దేవాలయం కాకినాడ భద్రకాళి చెరువు పక్కన ఉన్న కొండ పైన ఈ దేవాలయం నిర్మించబడ్డది. ఈ కొండ కిందనే మనకు భద్రకాళి చెరువు నిర్మించబడ్డది. కాబట్టి చాలా చల్లటి గాలులు వీస్తూ ఉంటాయి ఈ ప్రాంతం మీద నుంచి. ఈ రోజే భద్రకాళి చెరువును శుభ్రం చేసే కార్యక్రమంలో మొదటిసారిగా మత్తడి తీసేసి నీటిని ఖాళీ చేస్తున్నారు ఈరోజు. భద్రకాళి తటాకం పైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఒక కొండ పైకి ఎక్కాలి, రైలింగ్ ఆధారంలో కొండ పైకి ఎక్కాలి. ఇక్కడ స్తంభాలు కనిపిస్తున్నాయి, చాళుక్య శైలి స్తంభాలు కనిపిస్తున్నాయి. ఇటు 6 స్తంభాలు, అటు 6 స్తంభాలు, పైన కప్పు ఉంది. 12 స్తంభాలతో ఒక మండపం లాగా కనిపిస్తుంది. ముందు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కనిపిస్తుంది. ఒకవైపు గరుత్మంతుడు కనిపిస్తాడు, రెండో వైపు హనుమంతుని చెక్కకుండా అట్లాగే వదిలిపెట్టారు. ఆ తాళం వేసి ఉంది. లోపలికి వెళ్తే ఇంకా మరిన్ని చూడొచ్చు. బయట మాత్రం ఆళ్వార్ స్వామి కనిపిస్తాడు.
18వ శతాబ్దంలో వెంకటయ్య, మరిశెట్టిమయ్య ఈ ఇద్దరు ఈ గుట్ట పైకి ఎక్కడానికి మెట్ల మార్గం తొలిపించి ఉంటారు. ఎందుకంటే ఈ మెట్లు ఎక్కేటప్పుడు రెండు వైపులా ఈ లేబుల్ శాసనాలు కనిపిస్తాయి. గతంలో పద్మాక్షి గుట్ట, అగలే గుట్ట పైన గంటు చిత్రాలు వెలుగులోకి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇవి లేబుల్ శాసనాలు.
ఇది భద్రకాళి చెరువు పైన ఉన్నటువంటి కొండ పై భాగంలో ఉన్న దేవాలయపు శిథిలాలు అన్నమాట. పూర్తిగా నిర్మించలేదు, ఇంకా పైన కప్పురాళ్ళు ఉన్నాయి. ఇది దేవాలయం పూర్తి నిర్మాణం అన్నమాట. ఇక్కడ మనకి అసలైన దేవాలయం కనిపిస్తుంది. ఇది ఆళ్వారి ఈ మంట, ఈ చిన్న గుడి. నేను మీ Discovery Man రెడ్డి రత్నాకర్ రెడ్డి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.
Shri Lakshmi Narasimhaswamy ఆలయం ఒక గుహలో ఉంటుంది. ఆ గుహలో మునులు తపస్సు చేసుకునే స్థలం విశేషంగా కనిపిస్తుంది. పక్కన గుట్ట పైన లోపల కోనేరు నిర్మించారు. అది కూడా ఈసారి వెళ్ళినప్పుడు తప్పక చూడండి. గుట్ట దిగువన భద్రకాళి చెరువు పై భాగంలో భద్రి తటాకాంజనేయ స్వామి ఆలయంలో మరొక పక్కన శివ పంచాయతనం కనిపిస్తాయి.
భద్రకాళి చెరువు ఇది చాలా విశాలంగా ఉంటుంది. దీంట్లో నుంచి water supply Warangal urban local Hanamkonda ప్రజలందరికీ ఇందులో నుంచి వడ్డేపల్లి చెరువులో నుంచి అందరికీ వాటర్ సప్లై అవుతూ ఉంటాయి.
సరిగ్గా ఇదే రోజు భద్రకాళి చెరువు మత్తడిని జేసీబీతో తెంపుతున్నారు. ఆలయ శిథిలాలు ఉన్నాయి మత్తడి నిర్మాణంలో. ఇది హనుమద్గిరి గుట్టకి ఈ మత్తడిని కలిపారు. ఇక్కడ నుంచి భద్రకాళి చెరువు బ్యూటీగా కనిపిస్తుంది. ఈసారి తప్పనిసరిగా చూడండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.